ప్రభుత్వం గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని రైతులు వాపోతున్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల వ్యాప్తంగా గ్రామ గ్రామాన IKP, PACS ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. అకాల వర్షాలకు ధాన్యం తడిసిపోకుండా ఉండేందుకు కావాల్సిన టార్పాలిన్ కవర్లు అందుబాటులో లేవని రైతులు ఆరోపించారు. మ్యాచర్ మిషన్లు సైతం సరిపడా లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని నిర్వాహకులు వెల్లడించారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మ్యాచర్ మిషన్లు కొనుగోలు కేంద్రంలో ఏర్పాటు చేయాలని విన్నవించారు. కొనుగోలు కేంద్రాల్లో సరైన సౌకర్యాలు లేకపోతే దళారులను ఆశ్రయించి నిలువునా మోసపోవాల్సి వస్తుందని అన్నదాతలు వాపోయారు. కొనుగోలు కేంద్రంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఏపీఎం డాకయ్య వెల్లడించారు. రైతులు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చే ముందు ధాన్యం ఆరబెట్టి తీసుకురావాలని సూచించారు. ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు.